హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరికీ ముందుగా హ్యాపీ సండే. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇడ్లీ చేస్తున్నాను. మంచిగా యమ్మీ యమ్మీతో ఇడ్లీ రవ్వ రెండు కప్పులు, మళ్ళీ అలాగే రాగి జా రాగి పిండి ఒక కప్పు వేసి మంచిగా పిల్లలకి హెల్తీగా ఉంటుంది అనేసి ఇలా రాగి పిండితోనే ఇడ్లీ చేస్తున్నానండి నేను. మా పిల్లలు ఈ రాగి పిండిని జావాలాగా చేస్తే తాగమంటే నాకు వద్దు మమ్మీ అంటున్నారు. ఏం చేయాలో అర్థం కాక ఇడ్లీ రవ్వతో పాటు దీన్ని కూడా కలిపి మంచిగా హెల్తీగా బాగుంటుంది అనేసి ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి నేను. ఇడ్లీ రవ్వ రెండు కప్పులు వేస్తే ఒక కప్పు రాగి పిండి వేసాను. వేసి చేస్తున్నాను ఫ్రెండ్స్. దాంట్లో కొంచెం సాల్ట్ వేసిన, కొంచెం సోడా, కొంచెం క్యారెట్ తురుము వేసానండి. చాలా బాగుంటుందని హెల్తీకి హెల్త్కి చాలా మంచిది, పిల్లలు మంచిగా తింటారు అనేసి చేస్తున్నానండి. చూడండి, ఇలా అయితే పెట్టేశాను. ఎంత బాగా చూ ఉందో చూడండి. ఇది ఇడ్లీ అయిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు మళ్ళీ. చూడండి, ఇడ్లీతో పాటు పల్లీ చట్నీ చేస్తున్నాను. పల్లీ చట్నీకి తాలింపు వేసుకుంటున్నానండి దోస్తులు. చూడండి, ఎమ్మీ ఎమ్మీగా పల్లీ చట్నీ చేశాను. ఏంటి గ్రీన్గా కనిపిస్తుంది, ఈమె పల్లీ చట్నీ చేసింది అనుకుంటారా ఫ్రెండ్స్? నేను కొంచెం కొత్తిమీర వేసానండి దాంట్లో, బాగుంటుందేమో అన్నట్టు. చూడండి, పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ఇడ్లీలు కూడా రెడీ అయిపోయాయి. చూడండి, మా సండే స్పెషల్ ఈరోజు ఈ రాగి ఇడ్లీలు, అలాగే పల్లీ చట్నీ. మా సండే స్పెషల్ రాగి ఇడ్లీలు, అలాగే పల్లీ చట్నీ సండే స్పెషల్. మీరేం చేసుకురో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంగో చూడండి ఫ్రెండ్స్, యమ్మీ యమ్మీతో రాగి పిండి ఇడ్లీలు చూడండి ఎంత మెత్తగా వచ్చినాయి చూడండి. యమ్మీ యమ్మీ, గట్టిగా కూడా ఏం లేవు ఫ్రెండ్స్, మెత్తగా చాలా బాగున్నాయి. పిల్లలకైతే చాలా చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది. ఏం కాదు, గట్టిగా కూడా ఏం రాలే, మెత్తగా వచ్చినాయి యమ్మీ యమ్మీగా. మంచిగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఓకేనా? నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మీరేం చేసుకున్నారో, సండే స్పెషల్ ఏమేం చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఈ రాగి ఇడ్లీలు చేసి పల్లీ చట్నీ చేశాను friends. Sunday special morning tiffin మాత్రమే. తర్వాత ఇంకా ఏమో మరి మధ్యాహ్నం డిన్నర్ డిన్నర్కి ఏం చేయాలో తెలియదు. చేసినాక వీడియో అప్డేట్ ఇస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ అండి.